రోజు గుడికి వెళ్ళడము, అమ్మవారిని లేదా అయ్యవారిని అంటే దేవుణ్ణి ఏదో ఒకటి అడగడము, నేను నువ్వు ఇది చెయ్యి, నేను నీకు 108 ప్రదక్షిణాలు చేస్తాను, ఇదేమైనా బిజినెస్ డీలా చెప్పండి. భగవంతుని మీద అంకితమైనటువంటి ప్రేమ విశ్వాసం ఉండాలి. స్వామి నువ్వు చాలయ్యా నాకు, నువ్వు నాకేం చేసినా చేయకపోయినా పర్వాలేదు అని అసలు ఆ మాటే రాకూడదు. నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు అని చెప్పి, నాకు ఇంత కలిసి వస్తే ఈ బిజినెస్ డీల్లో నీ చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తాను, లేదా 101 కొబ్బరికాయలు కొడతాను. దీన్ని భక్తి అంటారా, ముడుపులు అంటారా? అంటే భగవంతుని మీద కూడా పెద్ద పట్టింపు ఏం కనిపించట్లేదు. అంతా కూడా నువ్వు ఇది ఇయ్యి, నేను నీకు ఇది ఇస్తాను. ఇది ప్రేమ అంటారా, భక్తి అంటారా? భక్తి అంటే ప్రతి కార్యాచరణ, ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పితం చేసి, స్వామి నేనున్నదే నీకోసము, నీకు సేవ చేయడం కోసం, నీకు దీపం పెట్టడం కోసమే నేను బ్రతుకుతున్నాను, ఇక నాకు మోక్షాన్ని ఇచ్చి నీలో మమేకం చేసుకో, ఐక్యం చేసుకో అనేటటువంటి ఒకే ఒక్క కోరిక కోరాలి తప్ప, నాకిన్ని కోట్లు వస్తే నీకింత ముడుపు వేస్తాను, లేదంటే నాకిన్ని కోట్లు వస్తే నీ గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు తిరుగుతాను. తిరిగితే తిరగవచ్చు భక్తిగా, దాన్ని ఎవరు విమర్శించట్లేదు. కాకపోతే నువ్విదిస్తే నేను ఇదిస్తా అనేటటువంటి ఒప్పందం మాత్రము, అంటే భగవంతునితో కూడా ఒప్పందం చేసుకునే అంత గొప్ప వాళ్ళమా అండి మనము? అటువంటి మరి ఒప్పందము మానేసి ప్రేమతోటి భగవంతుణ్ణి చేరుకుంటే చాలా బాగుంటుంది.